ప్రవాస భారతీయ దివస్కు సంబంధించి తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి అనే క్వశ్చన్ అడిగాడు. ప్రతి ఏటా జనవరి తొమ్మిదిన దీన్ని జరుపుకుంటారు. పంతొమ్మిది వందల పదహైదు జనవరి తొమ్మిదిన గాంధీజీ దక్షిణాఫ్రికా దేశం నుండి భారతదేశానికి తిరిగి వచ్చిన రోజు. అదేవిధంగా రెండు వేల మూడు నుండి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. రెండు వేల పదిహేడు నుండి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించినటువంటి ఈ దినోత్సవం theme diasporas contribution to a Viksit Bharat అని ఇచ్చాడు. ఇక్కడ దీంట్లో తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించమన్నాడు. దీన్ని ప్రవాసీ భారత దివస్ ప్రతి సంవత్సరం జనవరి తొమ్మిదిన జరుపుకుంటారు కాబట్టి ఆప్షన్ వన్ కరెక్ట్. పంతొమ్మిది వందల పదహైదు జనవరి తొమ్మిదిన భారతదేశం గాంధీజీ దక్షిణాఫ్రికా దేశం నుండి వచ్చాడు, ఇది కూడా కరెక్టే. రెండు వేల మూడు నుండి ప్రతి ప్రతి సంవత్సరము కూడా ప్రవాస భారతీయ దివస్ని నిర్వహిస్తున్నారు. రెండు వేల పదహైదు నుండి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఇక్కడ రెండు వేల పదిహేడు ఇచ్చారు కాబట్టి తప్పుగా ఉన్న వాక్యం ఇది. రెండు వేల ఇరవై ఆరులో ప్రవాస భారతీయ దివస్ యొక్క థీమ్ వచ్చి diasporas contribution to a Viksit Bharat కాబట్టి థీమ్ కూడా కరెక్టే. కాబట్టి ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి వాక్యం ఏదైనా అంటే సి మాత్రమే కాబట్టి ఆప్షన్ త్రీ ఆన్సర్. రెండు వేల ఇరవై ఐదులో ప్రవాస భారతీయ దివస్ ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో జరిగింది. రెండు వేల ఇరవై ఏడులో ప్రవాస భారతీయ దివస్ పంతొమ్మిదో ప్రవాస భారతీయ దివస్ ఎక్కడ జరుగుతుందో ఇంకా ఆ నగరాన్ని ప్రకటించలేదు.